నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు గుంటూరు కార్పొరేషన్ పరిధిలో శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు పరిశీలనగా చూద్దాం. ఇటువైపుగా 5 పిల్లర్ల నిర్మాణం ఇటీవల ఈ విధంగా నిర్మాణాలు చేశారు. అటువైపుగా 4 పిల్లర్ల నిర్మాణం, పాత పిల్లర్లు ఒక 3 పిల్లర్లు మధ్యలో నిర్మాణాలు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా పిల్లర్ల నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. పైన మట్టిని కూడా, పూడికి తీసిన మట్టిని కూడా ఎప్పటికప్పుడు పంపిణీ చేస్తున్నారు. ఇక్కడ ప్రాంతాన్ని చదును చేస్తున్నారు. షిఫ్ట్ల వారీగా ఇక్కడ నిర్మాణ పనుల్లో కార్మికులు పనులు చేస్తున్నారు. అయితే ఈరోజు సంక్రాంతి కారణంగా పనులేమీ జరగడం లేదు. పనులకు బ్రేక్ ఇచ్చారనే చెప్పాలి. త్వరలో తిరిగి పనులు ప్రారంభిస్తారు. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూస్తున్నాం మనం. గుంటూరు పాత బస్తీకి ఇటువైపు గుంటూరుకి, అంటే గుంటూరు పశ్చిమ తూర్పు గుంటూరుకి మధ్య మార్గంలో ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి ఉండటం వల్ల ట్రాఫిక్కి చాలా అంతరాయం కలుగుతుందనే చెప్పాలి. ఎందుకంటే వేలాది వాహనాలు అటు ఇటు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి కాబట్టి ప్రధాన ద్వారంగా, ప్రధాన మార్గంగా ఈ శంకర్ విలాస్ లైన్ ఉంది కాబట్టి చాలా ఇబ్బంది అవుతుందని ఇటువైపుగా వచ్చే రైతులు, ప్రజలు, విద్యార్థులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఎట్లయినా సరే త్వరితగతిన ఈ నిర్మాణాలు పూర్తి చేయాలని ప్రజలు కోరుతున్నారు. 2 సంవత్సరాల్లో ఈ బ్రిడ్జి పనులు పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. ఎవరెన్ని ఆటంకాలు ఎదురు చెప్పినప్పటికీ కూడా అనుకున్న సమయానికి ప్రజలకు అంకితం ఇస్తామని కేంద్ర మంత్రి తెలియజేస్తున్నారు. కేంద్ర మంత్రి, మేయర్ గారు ఇటీవల ఇక్కడ పరిశీలన కూడా చేశారు. పనుల నాణ్యత గురించి, పనులు ఏ విధంగా జరుగుతున్నాయని ప్రతి 15 రోజులకు ఒకసారి పరిశీలన చేస్తున్నారు మేయర్ గారు కూడా. ఈ విధంగా ఒకవైపు అధికారులు, మరొక వైపు ప్రజాప్రతినిధులు ఈ బ్రిడ్జి నిర్మాణాల మీద శ్రద్ధ చూపినట్లయితే త్వరితగతిన నిర్మాణాలు పూర్తి అవుతాయని ఇక్కడ స్థానిక ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఈరోజు సంక్రాంతి సందర్భంగా పనులేమీ జరగడం లేదు. ఇటువైపు కూడా మట్టిని మొత్తాన్ని తొలగించారు. గతంలో మనం చూసినప్పుడు ఇటువైపు పెద్ద పెద్ద మట్టి దెబ్బలు నిండా ఉండి వాటిని మొత్తాన్ని కూడా పంపిణీ చేశారు. చూడండి, మొత్తాన్ని ఎప్పటికప్పుడు తొలగిస్తున్నారు, చదును చేస్తున్నారు ఇటువైపుగా.
ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా శంకర్ విలాస్ బ్రిడ్జి పిల్లర్ల నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఈ ఫ్లైఓవర్ నిర్మాణాలు పూర్తయినట్లయితే ప్రయాణాలు త్వరితగతిన సాగే అవకాశం ఉంది. పాత బస్తీలో నందివెలుగు ప్రాజెక్టు కూడా వేగవంతంగా చేస్తున్నారు. అదేవిధంగా నల్లపాడు రోడ్లో మిర్చియార్డు సమీపంలో ఫ్లైఓవర్ నిర్మాణ పనులు కూడా వేగవంతంగా చేస్తున్నారు. గుంటూరు నగరానికి 3 ఫ్లైఓవర్లు త్వరితగతిన నిర్మాణాలు పూర్తయినట్లయితే ట్రాఫిక్ కష్టాలు తొలగిపోయినట్లనే చెప్పచ్చు. ఎందుకంటే అమరావతి రాజధాని సమీపంలో ఈ గుంటూరు ఒక మహానగరంగా రూపొందన చెందనుంది. గుంటూరు మండల పరిధిలో గ్రామాలన్నీ కూడా కార్పొరేషన్ కలుపుతారనమాట. ఈ విధంగా కార్పొరేషన్లో తీర్మానాలు కూడా చేశారు. త్వరలో ఒక మెగా సిటీగా, ఒక మహానగరంగా గుంటూరు రూపొందన జరిగే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించిన విధి విధానాల్ని రూపకల్పన చేస్తున్నారు అధికారులు. పెద్ద నగరంగా ఆవిర్భావం చెందినట్లయితే మనకి కేంద్రం నుంచి నిధులు కానీ, రాష్ట్రం నుంచి నిధులు కానీ మరిన్ని వచ్చి ఈ నగరం ప్రగతి బాట పయనించేందుకు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయన్నమాట. ఈ దిశగా సమీప గ్రామాలన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్లో కలపాలని ప్రతిపాదన చాలా కాలం నుంచి ఉంది. ఎట్టకేలకు కార్యరూపం ధరిస్తుందనే చెప్పాలి. త్వరలో అధికారికంగా వివరాలు ప్రకటిస్తారు అధికారులు. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా ఈ 3 పిల్లర్లు గతంలోనే నిర్మాణాలు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రి మెయిన్ గేట్ అన్నమాట. ఇటువైపుగా నిత్యం రద్దీగా కనిపించే కూడలి ప్రాంతం అవడం వల్ల కొన్ని నష్టాలు ఎదుర్కోక తప్పదని ఇటువైపుగా వాహనదారులు కొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే పాత బస్తీ వెళ్ళాలన్నా ఇటు ప్రభుత్వ ఆసుపత్రి వైపు రావాలన్నా కూడా ప్రధాన మార్గంగా ఉంది కాబట్టి కొన్ని ఇబ్బందులు తప్పవనే చెప్తున్నారు ఇక్కడ ప్రజలు. ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా మనం చూస్తున్నాం. ఇటువైపు సైంట్ హాస్పిటల్, అటువైపు ప్రభుత్వ ఆసుపత్రి, ఎదురుగా ఏసీ కాలేజీ రోడ్డు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే ఏసీ కాలేజీ వస్తుంది. ప్రభుత్వ ఆసుపత్రి బిల్డింగ్ నిర్మాణ పనులు చూస్తున్నాం. పైన బిల్డింగ్ని నిర్మాణాలు చేస్తున్నారు ప్రభుత్వ ఆసుపత్రి ఇది. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఇలాంటి నిర్మాణాలన్నీ పూర్తయినట్లయితే నగరం మరింత సుందరంగా రూపొందన జరిగే అవకాశం ఉంది. మరిన్ని నిధులతో నగరాన్ని పెద్ద నగరంగా ఏర్పాటు చేసినట్లయితే ప్రజా సమస్యలు చాలా వరకు పరిష్కారమైనట్లని చెప్పొచ్చు.
గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి పెద్దదైన ఆసుపత్రి. సమీప గ్రామాల నుంచి, పల్నాడు నుంచి చాలామంది కూడా ఇటువైపుగా ఆసుపత్రి కోసం వస్తూ ఉంటారు. అందుకని పరిసర ప్రాంతాల్లో కూడా విస్తరణ చేశారు రోడ్డుని. ఇటువైపు డ్రైనేజీ ప్రక్కనే రోడ్డును కూడా విస్తరణ చేశారు. చూడండి, ప్రభుత్వ ఆసుపత్రి పైన నిర్మాణ పనులు చేస్తున్నారు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. గుంటూరు ప్రగతి గురించి, గుంటూరు అభివృద్ధి గురించి, ప్రభుత్వ విధానాల గురించి, ప్రజా సమస్యల గురించి ఏపీ అమరావతి ఛానల్లో నిత్యం ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా శంకర్ విలాస్ బ్రిడ్జి పిల్లర్ల నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఈరోజు సంక్రాంతి సందర్భంగా పనులకి కొంచెం బ్రేక్ ఇచ్చారు కార్మికులు. ఈ విధంగా గతంలోనే అభివృద్ధి చెందాలి. కొన్ని కారణాల వల్ల శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనుల్లో ఆలస్యమైంది. ఎట్టకేలకు పనుల్లో వేగం చేశారనే చెప్పాలి. త్వరితగతిన నిర్మాణాలు పూర్తయినట్లయితే ప్రజలకి ఈ ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయని చెబుతున్నారు. ఎందుకంటే పల్నాడు నుంచి వచ్చేవారికి, రాయలసీమ నుంచి వచ్చేవారికి, సికింద్రాబాద్ నుంచి వచ్చేవారికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా బ్రిడ్జిలన్నీ ఏకకాలంలో పూర్తి చేసినట్లయితే గుంటూరు నగరంలో ట్రాఫిక్ సమస్యకి చెక్ పెట్టినట్లు అవుతుందని ప్రభుత్వ అధికారులు ఈ నిర్మాణ పనుల మీద వేగవంతం దృష్టి సారిస్తున్నారని చెప్పాలి. శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ప్రభుత్వ ఆసుపత్రి నుంచి ఇటువైపుగా మనం మార్కెట్ వైపు వెళ్ళిపోవచ్చు. AC college, Hindu college market వైపుగా వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ప్రభుత్వ ఆసుపత్రి లైన్, ప్రభుత్వ ప్రాంతీయ గ్రంథాలయం కూడా ఈ సమీప ప్రాంతంలోనే ఉంది. ప్రభుత్వ ఆసుపత్రి ముఖద్వారం మనం చూస్తున్నాం. అటువైపు కూడా ప్రత్యేక ద్వారాలు ఏర్పాటు చేశారు. అయితే ఇటువైపుగా ఎక్కువ మంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ప్రధాన ద్వారం ప్రభుత్వ ఆసుపత్రి గుంటూరులో మనం చూస్తున్నాం. ఈ రోడ్డు కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు. అటు ఇటు డ్రైన్ నిర్మాణ పనులు కూడా చేస్తున్నారు. రోడ్డును కూడా విస్తరణ చేసినట్లయితే ఇక్కడికి వచ్చే వారికి మరింత సౌకర్యంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో గుంటూరు కార్పొరేషన్ పరిధిలో గుంటూరు నగరం మనం చూస్తున్నాం. మరింత పెద్ద కార్పొరేషన్గా రూపొందన చెందే అవకాశం ఉంది గుంటూరుకి. గుంటూరు సమీప ప్రాంతాలన్నీ కూడా కార్పొరేషన్ కలిపి పెద్ద కార్పొరేషన్గా ఏర్పాటు చేస్తున్నారు.